కూటమి ఏర్పడిన తర్వాత అటు జనసేనలోను ఇటు టీడీపీలోనూ రెండు పార్టీల్లోనూ అలకలు ఎక్కువైపోయినాయి. కార్యకర్తలకి అన్యాయం జరుగుతుందని చాలామంది బాధపడుతున్నారు. బీజేపీ ఏమో సైడ్కి అయిపోయి హ్యాపీగా ఉందని చెప్పుకోవాలి. ఈ టీడీపీ చాలా, ఎందుకంటే చాలా ఇప్పుడు ఇరవై నాలుగు నియోజకవర్గాలు జనసేనకు పోయినాయంటే అందులో టీడీపీ వాళ్ళు ఎన్నో ఏళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కష్టపడిన కార్యకర్తలందరూ ఈరోజంతా సైడ్ అయిపోయినట్టే. ఇప్పుడు ఎన్టీ రామారావు కొడుకైన బాలకృష్ణ నియోజకవర్గంలో ఇప్పుడు మళ్ళీ అలకలు రెడీ అయిపోయినాయి. బాలకృష్ణ ఎవరిని పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సింగ్ అస్సలే మమ్మల్ని గుర్తించడం లేదంటూ కూడా లేపాక్షి లేపాక్షిలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఒక కార్యకర్త ఆవుల రెడ్డి అనే అతను చాలా బాధపడుతూ మమ్మల్ని గుర్తించడం లేదు, ఎంతో కష్టపడి ఫైనాన్షియల్గా ఎంతో పెట్టి కష్టపడి నష్టపోయాము, ఫైనాన్షియల్గా కూడా నష్టపోయాము, రోడ్డు మీదకి వచ్చాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా మేము ఎంత కష్టపడి అధికారంలోకి మేము బాలకృష్ణని గెలిపించుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని గుర్తించడం లేదు, అసలు బాలకృష్ణ అయితే దగ్గరికే రానియడం లేదంటూ కూడా మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని కాపాడండి అంటూ కూడా ఎన్టీఆర్ విగ్రహం వద్ద కంటతడి పెట్టుకొని తన తన అంటే తన బాధని ఎన్టీఆర్ విగ్రహం వద్ద చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్కి చేరేలా చేరేలా చేయండి అంటూ కూడా దండం పెడుతూ ఈరోజు కన్నీటి పర్వంతం అయిపోయాడు ఒక టీడీపీ కరడుగట్టిన పచ్చ కార్యకర్త. వినండి తన బాధ తన మాటలోనే ఎలా ఉందో.
గ్రీన్ పార్క్ నాగరాజు నాకు చెరువు సంఘం శనివారం నా పేరు అవునంటే చెరువు సంఘం ఇచ్చింటే గ్రీన్ పార్క్ నాగరాజు కచ్చ కట్టి వాళ్ళ ఇంట్లో పోకుందంటే నాకు ఇది పని చేసినాడు, ఇది ఆలోచించండి. అమ్మా దేవుడా కాపాడండి మమ్మల్ని. రాండయో రాండప్ప ఇదాకే మీరు రాండప్ప, మీకు నమస్కారం చెప్తాను. రాండప్ప దేవుళ్ళారా, మీరంతా తెలుగుదేశం నాకు సాయం చేయండి అప్ప, తెలుగుదేశం వాళ్ళు సాయం చేయండి అప్ప, నాకు దేవుళ్ళారు అలా సాయం చేయండి అప్ప, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు సాయం చేయండి అమ్మా. వాడికి అలా మనం అయ్యో అయ్యో గ్రీన్ పార్క్ నాగరాజు గడ్డ చెరువు పోయి, గ్రీన్ పార్క్ నాగరాజు గడ్డ చెరువు పోయి. నేను నేను ఖర్చు పెట్టుకొని గెలిచినాను పో. అయ్యో.